ఈశాన్య భారతంలోని అసోం అంటే వన సంపదకు పెట్టింది పేరు అందులోనూ అపారమైన వెదురు సంపద ఈ రాష్ట్రం సొంతం అసోం సంస్కృతితోనూ దీనికి విడదీయరాని సంబంధం ఉంది అలాంటి వెదురుతో అద్భుతాలు సృష్టిస్తున్నారు మోహన్ సైకా అనే కళాకారుడు కళ్ళు తిప్పుకోనివ్వని కళాకృతులు రూపొందిస్తూ ఔరా అనిపిస్తున్నారు పుస్తకాల నుంచి బాటిల్స్ వరకు అందమైన కళారూపాలను సృష్టించారు ఈయన వెదురు దుస్తుల తయారీ మోహన్ సైకా మరో ప్రత్యేకత ఈ వస్తువులతో ఏకంగా ఓ మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు అసోం సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుతున్న మోహన్ సైకా ప్రతిభ అందరినీ ఆకర్షిస్తోంది ఒక ప్రాంతానికి పేరు రావాలంటే అక్కడ ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి అప్పుడే దాని గురించి నలుగురికి తెలుస్తుంది అసోంలోని శివసాగర్ కు కూడా అలాంటి ప్రత్యేకత ఉంది పూర్తిగా వెదురుతో తయారైన వస్తువుల మ్యూజియం ఉండడమే ఆ ప్రత్యేకత ఈ మ్యూజియం ను ఏర్పాటు చేసిన వ్యక్తి మోహన్ సైకా ఆయనే ఈ వెదురు వస్తువులకు ప్రాణం పోశారు స్వయంగా తన స్వహస్తాలతో వీటిని తయారు చేశారు ఆకట్టుకునే అనేక వస్తువులు ఈ మ్యూజియంలో కొలువుతీరాయి మానవ జీవితంలో ఉపయోగించే అనేక వస్తువులను మోహన్ వెదురుతో తయారు చేశారు కళ్లద్దాలు సూట్ కేసులు నీటి బాటిల్స్ ఇలా ఒకటేమిటి అనేక వస్తువులను ఈయన రూపొందించారు పలు కళారూపాలు సైతం ఈ మ్యూజియంలో ఆకట్టుకుంటున్నాయి ఒక్కసారి చూడగానే మదిని దోచే అనేక వస్తువులు ఇక్కడ కనిపిస్తాయి మోహన్ సైకా స్వస్థలం శివసాగర్ జిల్లా బొకోటా గ్రామం అక్కడే ఆయన తన వెదురు వస్తువుల మ్యూజియం ను ఏర్పాటు చేశారు ఈ మ్యూజియంలో ప్రత్యేకమైనవి పూర్తిగా వెదురుతో తయారైన పుస్తకాలు మోహన్ సైకా రెండు వందల పుస్తకాలను రూపొందించారు क्या कहते हैं लोग? ओ, बेंबो में बोलते हैं। बोलते हैं? लोग? बोलते बोलते क्यों बांस का काम करने वाला आदमी इसलिए गांव का कम से दो सौ अढ़ाई सौ आदमी है घर वाली उसी में कम से कम डेढ़ सौ घर ने केवल बांस का काम का का करता है तो, लेकिन ये काम नहीं है वो ट्रेडिशनल काम करता है क्या क्या बनता है छोटा छोटा बास्केट आसामीज में खरा ही बोलता है ये और जापी जो रेनियन खेत करने के लिए जरूरत है ऐसा ऐसा और कुछ गांव का जो एसेंशियल वो बनाता है हम तो देख रहे हैं आपने बांस का कुछ बना हुआ पहना भी हुआ है हाँ वो बैम्बो जैकेट और बहुत कुछ तरफ का बेम्बो जैकेट बनता है, है।, है। हाँ वो किताब भी है पुस्तक है ये पहला है और दुनिया में ऐसा बेम्बो बुक ये पहला है इसीलिए पहले मोक हमको बेम्बो मन इसीलिए दिया और बेम्बो बुक जब पहले हम ये बनाया तो गुवाहाटी जो प्रेस क्लब है वहाँ परम्ब छप्पल और सस्मा जो गगल्स फ्रेम और ऐसा त्रे बैग వెదురుతో వస్తువులను తయారు చేయడమే కాదు మోహన్ సైకాలో సాహిత్యవేత్త కూడా ఉన్నారు అసోంకు ప్రత్యేకమైన బోర్ గీత్ గునోమల అహోంలో ఈయన రచనలు చేశారు అది కూడా తాను తయారు చేసిన వెదురు పుస్తకాల్లోనే కావడం విశేషం మోహన్ సైకా మరో ప్రత్యేకత వెదురుతో దుస్తులను తయారు చేయడం ఆయన వీటితో పది రకాల దుస్తులను రూపొందించారు ఒంటిపై ధరించగానే ఈ దుస్తులు ఎంతో ఆకట్టుకుంటాయి తాను తయారు చేసిన వెదురు వస్తువుల్లో ఈ దుస్తులు చాలా ప్రత్యేకమని అంటారు మోహన్ సైకా అసోం అంటే అటవీ సంపదకు పెట్టింది అపారంగా పెరుగుతుంది దేశంలోనే అత్యధికంగా వెదురు పండే రాష్ట్రం అనేక మందికి దీని సాగు ఉపాధి కూడా కల్పిస్తోంది అసోం సంస్కృతిలోనూ వెదురు ఓ భాగం అలాంటి వెదురుతో అద్భుతమైన కళాఖండాలను రూపొందిస్తూ ఆ రాష్ట్ర సంస్కృతిని కూడా కాపాడుతున్నారు మోహన్ సైకాటీ और इतना बेम्बो साइड असम में बहुत कम जगह में मिलेगा जितना मेरा जगह में इतना भी बेम्बो होता तो है हाँ बेम्बो विलेज बोलते हैं बहुत सारे बेम्बो मिलता है तो क्या क्या बन जाता है बांस बांस से से एवरीथिंग आपको बेम्बो से इतना चीज बनता है आप आप इमेजिन नहीं कर सकते हो। और आजकल जो है बेम्बो दो सीज बेनिफिट है जैसे आपको इको फ्रेंडली भी होता है उसका लॉन्ग ड्यूलिवरी जो बहुत दिन जाता है उच्च भी ज्यादा उसको लॉन्ग लास्टिंग होता है सब कुछ का स्पोंस मीन्स सामुच और बॉटल एवरीथिंग हेयर में लगाने का बड़ा बड़ा बिल्डिंग से लेके छोटे से तक बना सकते हैं मीन्स वो दस रुपये से आपको थाउजेंड तक लाख तक एक सामान बेच सकते हो आप और हम लोग का जो जो बेम्बो का इतना बड़ा सा एक जो, जो रॉ मेटेरियल यहाँ पे मिलता है वो रॉ मेटेरियल प्रमोट करने के लिए हम लोग को थोड़ा सा सुविधा चाहिए से जैसे हम लोग बाहर देखते हैं यूट्यूब में देखता है जापान में और चाइना में जितना काम हो रहा है हम लोग का आसाम का बेम्बो और आसाम का जो भी बास्केट है वो बाहर तक नहीं जाता मेरा डिस्ट्रिक्ट में सीमित रहता है ఎకరంలో పండే పత్తితో పోలిస్తే వెదురు నుంచి యాభై రెట్లు ఎక్కువ ఫైబర్ వస్తుంది అందుకే దుప్పట్లు టవల్స్ టీషర్ట్లు చీరలు ఫ్రాక్లు ఇలా అన్ని రకాల దుస్తులకు ప్రాసెస్ చేసిన వెదురు నారను వాడుతున్నారు ఇవి వేసవిలో చల్లదనాన్ని చలికాలంలో వెచ్చదనాన్ని అందిస్తాయని వెదురుకు సహజంగా ఉండే యాంటీ మైక్రోబియల్ యాంటీ ఫంగల్ గుణాల వల్ల ఒంటికి మేలు చేస్తాయని నిపుణులు అంటున్నారు చెక్క ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించే క్రమంలో యాక్సెసరీలు వంటింటి సామాగ్రి డిన్నర్ వేర్లతో పాటు బయో ఎనర్జీ ఎలక్ట్రానిక్స్ నగలు వాహనాలు పిల్లల ఆట వస్తువులు ఇలా అన్నింటా వెదురు వాడకం పెరుగుతోంది సప్తస్వరాలను పలికించే వేణువు ఫిడేలు వంటి సంగీత ఉపకరణాలు సైతం వెదురు గానాన్ని ఆలపిస్తున్నాయి వెదురుతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న రాష్ట్రం అసోం తమ రాష్ట్ర పేరు ప్రఖ్యాతలతో ముడిపడిన వెదురును పరిరక్షిస్తూ వాటితో అందమైన కళాకృతులను తయారు చేయడమే కాదు ఏకంగా మ్యూజియం ను నిర్వహిస్తున్న మోహన్ సైకా అందరి ప్రశంసలు అందుకుంటున్నారు ప్రకృతి సంపద అయిన వెదురును పరిరక్షిస్తూనే దాని గొప్పదనాన్ని నలుగురికి చాటి చెబుతున్న ఆయన కృషి ప్రత్యేకమైనదని అంతా పొగుడుతున్నారు